ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను ఉద్దేశించి అందరికీ నమస్కారం ఒక చిన్న బ్యూటిఫుల్ ఇంటలెక్చువల్ గ్యాదరింగ్ చేయాలనుకున్నాం సార్ అండ్ ఐఎమ్ రియల్లీ ఆనర్డ్ టు లుక్ ఎట్ ద ప్యానల్ టుడే తెలంగాణ రాష్ట్రం ఏర్పడినటువంటి సందర్భంలో అనేక సందర్భాలు ఉన్నాయి మనం బాధపడ్డది అది కేజీ నుండి పీజీ విద్య వరకైనా సరే పీజీ చేసిన వాళ్ళైనా ప్రభుత్వ ఉద్యోగానికైనా ప్రైవేట్ ఉద్యోగానికన్నా పోవాలంటే పోగలుగుతున్నారా లేదా అనేటటువంటి అంశాల మీద మనం నిరంతరం చర్చిస్తూ వచ్చినాం నిరంతరం మదన పడుతూ వచ్చినాం సరే ఆంధ్రాలో కలిపి ఉన్నప్పుడు మనము మనకు ప్రభుత్వ పాఠశాలలు లేవు ప్రభుత్వ కళాశాలలు లేవు ప్రభుత్వ విద్యా సంస్థలు లేవు మన యూనివర్సిటీల మీద ఫోకస్ లేదు అనేటటువంటి అనేక అంశాలు మాట్లాడుకున్నాం రాష్ట్రం సాధించిన తర్వాత మనం సాధించిన ప్రోగ్రెస్ ఏంది ఇంకా చేయాల్సినటువంటి సాధించాల్సినటువంటి అంశాలేంటి వీటి మీద మాత్రం ఒక సీరియస్ డిబేటు డిస్ సాధించాల్సినటువంటి అంశాలేంటి వీటి మీద మాత్రం ఒక సీరియస్ డిబేటు డిస్కషన్ జరగాలనేది నా ఉద్దేశం ఇది పొలిటికలా అంటే మనం ఏది మాట్లాడినా ఇవాళ రేపు పాలిటిక్సే అవుతుంది కాకపోతే ఒక టెన్ ఇయర్స్ బీఆర్ఎస్ పరిపాలన సాగింది బీఆర్ఎస్ పరిపాలన బాగలేదు మేము మార్పు తెస్తామని చెప్పి వచ్చినటువంటి కాంగ్రెస్ కూడా ఏదైతే ప్రపోజ్ చేసిండ్రో చేంజెస్ విద్యా వ్యవస్థలో వాటి మీద కనీసం ఇనిషియేటివ్ కూడా తీసుకున్నట్టుగా కనబడడం లేదు అండ్ ఐఎమ్ వెరీ ఓపెన్ ఇట్ కెన్ బి డిబేటెడ్ ఇట్ కెన్ బి డిస్కస్డ్ అయితే మరి ఇంకా టూ ఇయర్స్ తర్వాత కూడా ఆ చేంజెస్కి నాంది పలకకపోతే ఇంకెప్పుడు పలుకుతాం ఒక విద్యా కమిషన్ వచ్చింది వెరీ గుడ్ స్టెప్ కానీ ఆ విద్యా కమిషన్ ఏం చేస్తున్నది వారి ప్రయారిటీస్ ఏమి ఉండాలి వీటి మీద మాత్రం చాలా బలంగా మనందరం ఆలోచన చేసి ప్రపోజ్ చేయాలి నా తరఫున నా రిక్వెస్ట్ ఏంటంటే నేను గ్రౌండ్లో చూస్తున్న సిచ్యువేషన్ ఒకటి గిరిజనుల ఆదివాసీల విద్య పట్ల చాలా చాలా ఉదాసీన వైఖరి తెలంగాణ యావత్ రాష్ట్రంలో మనం ఈ పన్నెండేళ్ళలో కూడా పాటించుకుంటూ వచ్చాం వారికంటూ భాష లేదు లిపి లేదు వారి భాషలో చెప్పే ఉద్దేశం మనకు లేదు వారి దగ్గరికి పోయి విద్యలోకి వారిని తీసుకురావాలనేటటువంటి సిన్సియారిటీ ఏ ప్రభుత్వం కూడా ప్రదర్శించలేదు రెండవది మహిళా విద్య పట్ల వివక్ష ఇవాళ ప్రభుత్వం ఫీజు రియంబర్స్మెంట్ ఇవ్వకపోతే మగపిల్లలనేమో ఇంట్లో నగలమ్మి భూమి అమ్మి ప్రైవేట్ పాఠశాలకు ఫీజులు కట్టి పంపిస్తారు ఆడపిల్లల్ని మాత్రం ఇంట్లో కూర్చోబెడతారు గవర్నమెంట్ ఇస్తలేదమ్మా మేమేం చేయలేమంటారు అంటే ఆడపిల్లల విద్య అనేది ఎంత డెలికేట్ సమస్య అంటే కోడిగుడ్డు షెల్ ఎట్లా ఉంటుందో అంత డెలికేట్ సమస్య ఒక బస్సు ఒక ఊరు నుండి మండల కేంద్రానికి లేదంటే ఆడపిల్లని ఇంట్లో కూర్చోబెడతారు ఎందుకంటే బస్సు లేదు లేదు గవర్నమెంట్ ఇస్తలేదు ఇంట్లో కూర్చోబెడతారు లేదు ఆ తొవ్వలో వీధి దీపాలు లేవు ఆడపిల్లలకు చదువు ఉండదు అంటే ప్రభుత్వం తీసుకునే ఏ డెసిషన్ అయినా చాలా చాలా తీవ్రంగా ఎఫెక్ట్ చేసేది మా ఆడవాళ్ళనే అది ఎడ్యుకేషన్కి నువ్వు అన్నిటికీ లింక్ పెడతావు అని అనుకోవచ్చు కానీ నేను ఒక ప్రజాప్రతినిధిగా ఇవన్నీ భరించి ఒక బెస్ట్ ఎగ్జాంపుల్ మీకు చెప్తాను నేను మేము నిజామాబాద్లో ఐటీ టవర్స్ పెట్టినాం పెట్టినప్పుడు వివిధ కంపెనీలను తీసుకొస్తే దేవుడి దేవుళ్ళు అప్పుడు ఒక ఇరవై కంపెనీలు ఒప్పుకున్నాయి రావడానికి ఆ కంపెనీలో ఆడపిల్లలు సెలెక్ట్ అయినరు మగపిల్లలు సెలెక్ట్ అయినరు ఆడపిల్లల తల్లిదండ్రులు నాతో ఏమంటారు అంటే మీరు సపరేట్ ఆర్టీసీ బస్ వేయండి ఐటీ టవర్ వరకు మేము పంపిస్తాం పిల్లల్ని అంటారు ఉద్యోగం వస్తాయి పైసలు వస్తాయి ఉన్న ఊరికే ఐటీ టవర్ తీసుకొచ్చి నేను ఉద్యోగం ఇప్పిస్తున్నా అంటే కూడా లేదక్క సేఫ్టీ లేదు మీరు బస్ వేస్తే తప్ప మేము పంపమంటారు అంటే ఆడపిల్లల విద్య ఆడపిల్లల ఉద్యోగం అనేది ఒక సపరేట్ మైండ్ సెట్తోని చూసి ఆలోచించి ప్రభుత్వాలు నిర్ణయం తీసుకోవాల్సిన అవసరం ఉన్నాయి సరే ఇవన్నీ ఒక ఎత్తు అవుతుంటే గ్రూప్స్ కోసం ప్రిపేర్ అయ్యే పిల్లలు కాంపిటేటివ్ ఎగ్జామ్స్ కోసము ప్రభుత్వ పరీక్షల కోసం ప్రిపేర్ అయ్యే పిల్లలు వారికి సంబంధించిన ఎంటైర్ విద్యా వ్యవస్థ కోచింగ్ సెంటర్లు ఇదంతా ఒక పెద్ద సిస్టమ్ అది కూడా మళ్ళీ ఫైనాన్షియల్ అని ఎంటైర్ పొలిటికల్ ఎంటైర్ ఫ్యామిలీ ఆఫ్ తెలంగాణ ప్రతి కుటుంబం మీద భారం పడుతుంది సో ఈ అంశాలన్నింటినీ కూడా దయచేసి గమనంలోకి తీసుకుందాము యూనివర్సిటీలకు సంబంధించి ఎడ్యుకేషన్ కావచ్చు కొత్త కొత్త యూనివర్సిటీస్ని అలౌ చేయడం కావచ్చు ప్రైవేట్ నాకు తెలిసి ఇవన్నీ ఒకటే రోజులో అడ్రస్ అవ్వవు కాకపోతే మీరు చాలా వైవిధ్యమైనటువంటి డైవర్స్ ప్యానల్ ఉంది కాబట్టి కేజీ టు పీజీ అండ్ వాట్ ఆఫ్టర్ పీజీ వీటన్నిటి మీద కొంత సమయం తీసుకోనన్నా ఎక్కడో ఒక దగ్గర ఎవరో ఒకరు డిస్కషన్ మొదలు పెట్టాలి మొదలుపెట్టిన వాటిలలో కొన్ని కొన్ని ఇనిషియేటివ్స్ అన్న తీసుకొని ముందుకెళ్ళవచ్చు అందులో జెండర్ స్పెసిఫిక్ కమ్యూనిటీ స్పెసిఫిక్ డిస్కషన్ రావాలన్న ఉద్దేశంతోనే ఇవాళ ఈ కార్యక్రమాన్ని ఆలోచన చేసి పిలవడం జరిగింది ప్రత్యేకించి పరంజ్యోతి గారికి నేను నిన్న రిక్వెస్ట్ చేసిన సార్ మీరు కంపల్సరీ అన్ని ఏ టు జెడ్ కీనోట్ స్పీకర్ లాగా ఇవ్వాల్సిందే సార్ క్వశ్చనే లేదని చెప్పాను అయితే ఇఫ్ ఇఫ్ ద ప్యానల్ డజెంట్ మైండ్ వెంకటరెడ్డి అన్న మీరు కొంచెం ట్వంటీ ట్వంటీ ఫైవ్ మినిట్స్ ఆగగలుగుతా అంటేనేమో పరంజ్యోతి సార్కి ఒక ప్రెజెంటేషన్కి అవకాశం ఇచ్చి మనందరం ఫస్ట్ మీరే మాట్లాడి వ్యూస్ ఎక్స్ప్రెస్ చేసి యూ కెన్ ప్లీజ్ లీవ్ లేదు ఇప్పుడే వెళ్ళిపోతా అంటే ఫస్ట్ మీరు మాట్లాడవచ్చు ఎట్లయినా పర్వాలేదు ఎందుకంటే ఎంవీఎఫ్కు ఉన్నటువంటి విస్తారమైనటువంటి ఎక్స్పీరియన్స్తో యూ హ్యావ్ అ లాట్ ఆఫ్ లైఫ్ లెసన్స్ టు టీచర్స్ సో ఇదర్ వేస్ ఇట్ ఈస్ యువర్ చాయిస్ సార్ మీరు అనుమతిస్తే పరంజ్యోతి గారు లేదంటే మీరు చిల్డ్రన్స్ డేనా సరే ఫస్ట్ వెంకటరెడ్డి సారు తన వ్యూస్ చెప్పిన తర్వాత పరంజ్యోతి సార్ని నేను ఒకసారి పరంజ్యోతి సార్ని కీనోట్ స్పీకర్గా అడ్రస్ చేసిన తర్వాత మనందరం కూడా మన వ్యూస్ షేర్ చేద్దాము వీలైనంత షార్ట్గా క్రిస్పీగా బట్ పాయింటెడ్గా థ్యాంక్ యూ జై తెలంగాణ హలో ఐ థింక్ చాలా సంతోషం హలో టీవీలలో చూసి చూసి కనీసం తక్కువ అండ్ చాలా మంచి నెలలో ఇది జరుగుతుంది ఒకటి బాలల దినోత్సవం మన్ననే చేసినాం రెండోది ఇరవై నవంబర్ ఇంటర్నేషనల్ చిల్డ్రన్స్ రైట్స్ డే ఇట్స్ అ బ్యూటిఫుల్ థింగ్ అకేషన్ ఇంకోటి ఈ విషయం మీద చాలాసార్లు మనం మాట్లాడుతూనే ఉన్నాము కానీ ఇప్పుడు నేను అనుకుంటున్నది తల్లిగారింటికి వచ్చింది సమస్య గుడ్ ఇది రాజకీయమే పాయింట్ త్రీ పిల్లల చదువు రాజకీయమే అండ్ వాళ్ళ సామాజిక వర్గాలు కానీ గర్ల్స్ ఇష్యూ కానీ ఇట్స్ ఏ స్పేస్ ఫర్ కంటెస్టేషన్ ఆ స్పేస్ కోసమే ఈ తగాద అంత సో తెలంగాణలో ఈరోజు నేను అంటాను ఎమర్జెన్సీ ఉంది ఈ విషయం మీద పనిచేయడానికి అండ్ సంక్షోభంలో ఉంది ఈ సంక్షోభము ఎంత సంక్షోభంలో ఉంది అంటే ఒకటి దాదాపుగా సిక్స్టీ పర్సెంట్ చిల్డ్రన్ ప్రైవేట్కు మూవ్ అయిపోయారు ఒక ఫార్టీ పర్సెంట్ చిల్డ్రన్ ప్రభుత్వ పాఠశాలలో ఉన్నారు ఇది విశ్వాసము కోల్పోయినతనం పేద వర్గాలకు ధనిక వర్గాలు ఎట్లాగో ఏదో ఒక స్కూల్కి పోతారు వాళ్ళని మనం ఏమి అనలేము వాళ్ళ దగ్గర బట్ ముఖ్యంగా నాన్ పూర్ ఎవరైతే ఉన్నారో వారికి ఈ పాఠశాలలను మనం పటిష్టం చేయలేదు విశ్వాసం కలిగించలేదు కాబట్టి ఆ విధంగా మూవ్ అయ్యారు టెల్ యూ ఈ రాష్ట్రంలో పద్దెనిమిది వేల కోట్ల రూపాయల బడ్జెట్ ఉంది స్కూల్ ఎడ్యుకేషన్ స్టాక్ ఓన్లీ అబౌట్ స్కూల్ ఎడ్యుకేషన్ ఈ పద్దెనిమిది వేల కోట్ల రూపాయలు ఒకవైపు అయితే ఈ దాదాపుగా ముప్పై ఏడు లక్షల మంది పిల్లలు ప్రైవేట్లోకి వెళ్తారు మోటామోటా యాభై వేల రూపాయలు పర్ యానం వేసుకున్న ఎయిటీన్ థౌజండ్ క్రోర్స్ ప్రజల నుంచి ప్రైవేట్కి వెళ్తున్నాయి డబ్బులు సో అది చాలా భారం ఆ భారంలో కవిత గారు మీరు అన్నట్టుగా